హలో మిత్రులారా, పెన్షన్లకు సంబంధించిన మరో ముఖ్యమైన వీడియోకు స్వాగతం. ఈ వీడియోలో మేము ఉద్యోగుల పెన్షన్ స్కీమ్కు సంబంధించిన పెన్షనర్లందరికీ కీలకమైన అంశం గురించి చర్చిస్తున్నాము. మా మునుపటి వీడియోలలో మేము ఉద్యోగుల పెన్షన్ పథకం కింద అందుబాటులో ఉన్న వివిధ పెన్షన్లను చర్చించాము, వాటితో సహా. 1. వృద్ధాప్య పెన్షన్. 2. మాజీ పెన్షన్. 3. వైకల్యం పెన్షన్. 4. వితంతువు లేదా పిల్లల పెన్షన్. 5. అనాథ పెన్షన్. 6. Nominated pension. 7. ఆధారపడిన తల్లి మరియు తండ్రికి పెన్షన్. కానీ పింఛనుదారులందరికీ ఒక ముఖ్యమైన అవసరం ఉంది: ప్రతి సంవత్సరం digital life certificate లేదా jeevan pramaan patra సమర్పణ. 1. Digital life certificate యొక్క ప్రాముఖ్యత. మీ పెన్షన్ పొందడం కొనసాగించడానికి బ్యాంకులు, పోస్టాఫీసులు, కామన్ సర్వీస్ సెంటర్లు లేదా epfo కార్యాలయాలు వంటి నిర్దేశిత ప్రదేశాలలో మీ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడం తప్పనిసరి. ఈ సర్టిఫికేట్ సమర్పించిన తేదీ నుండి ఒక సంవత్సరం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. కాబట్టి ఈ ఆవశ్యకతను అధిగమించడం చాలా కీలకం. 2. మీ జీవన్ ప్రమాణ్ పత్రాన్ని సమర్పించడం. ఇప్పుడు face authentication టెక్నాలజీని ఉపయోగించి మీరు మీ ఇంటి నుండి మీ digital life certificate సౌకర్యాన్ని ఎలా సమర్పించవచ్చనే దాని గురించి మాట్లాడుకుందాం. దశల వారీ ప్రక్రియను తెలుసుకోండి. 1. స్మార్ట్ఫోన్ ఆవశ్యకత. మీరు కనీసం 5 MP front camera మరియు ఇంటర్నెట్ యాక్సెస్తో కూడిన స్మార్ట్ఫోన్ని కలిగి ఉన్నారని నిర్ధారించుకోండి. 2. మీ ఆధార్ నంబర్ను సిద్ధంగా ఉంచుకోండి. అది మీ పెన్షన్ పంపిణీ అధికార బ్యాంక్ లేదా పోస్టాఫీసులో నమోదు చేయబడాలి. 3. అవసరమైన యాప్లను డౌన్లోడ్ చేసుకోండి. మీరు గూగుల్ ప్లే స్టోర్ నుండి జీవన్ ప్రమాణ్ యాప్ మరియు ఆధార్ ఫేస్ RD యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. 4. ప్రమాణీకరణ ప్రక్రియ. జీవన్ ప్రమాణ్ యాప్ని తెరిచి మీ ఆధార్ నంబర్ మరియు మొబైల్ నంబర్తో సహా మీ వ్యక్తిగత వివరాలను నమోదు చేయండి. ధృవీకరణ కోసం మీ మొబైల్కు పంపినని సమర్పించండి. ప్రమాణీకరణ కోసం మీ ముఖాన్ని స్కాన్ చేయడానికి స్క్రీన్పై సూచనలను అనుసరించండి. 5. విజయవంతంగా ప్రామాణీకరించబడిన తర్వాత మీరు మీ మొబైల్లో నిర్ధారణను అందుకుంటారు. మీ jeevan pramaan patra ఎలక్ట్రానిక్ పద్ధతిలో సమర్పించబడుతుంది. 6. మీ సర్టిఫికెట్ని యాక్సెస్ చేయండి. మీరు మీ జీవన్ ప్రమాణ్ని ఉపయోగించి జీవన్ ప్రమాణ్ వెబ్సైట్ నుండి మీ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు.
7. కొత్త ప్రక్రియ యొక్క ప్రయోజనాలు. ఈ కొత్త ప్రక్రియ గేమ్ చేంజర్, ప్రత్యేకించి వృద్ధ పెన్షనర్లు లేదా చలనశీలత సమస్యలు ఉన్నవారికి. మీ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించడానికి మీరు ఇకపై నిర్దిష్ట స్థానాలను సందర్శించాల్సిన అవసరం లేదు. ఇది మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. కాబట్టి face authentication టెక్నాలజీ ద్వారా మీ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడంపై నేటి వీడియో కోసం అంతే. ఈ సమాచారం మీకు సహాయకరంగా ఉందని మేము ఆశిస్తున్నాము. తోటి పెన్షనర్లకు సమాచారం అందించడంలో సహాయపడటానికి దయచేసి ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. పెన్షన్లు మరియు ఆర్థిక భద్రత గురించి మరిన్ని అప్డేట్ల కోసం మా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు చూడటం మర్చిపోవద్దు. ఈరోజు మాతో చేరినందుకు ధన్యవాదాలు. తదుపరి వీడియోలో కలుద్దాం.